అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, డెబ్బై రెండు మంది కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓ పౌర విమానం కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో పలువురు ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారు. సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది, స్థానిక పోలీసులు, విమానాశ్రయ అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. కజకిస్తాన్లోని అక్టౌ విమానాశ్రయంలో ఈ దుర్ఘటన సంభవించింది. ప్రమాదానికి గురైన ఈ విమానం అజర్బైజాన్ ఎయిర్లైన్స్ పౌర విమానయాన సంస్థకు చెందింది. అజర్బైజాన్లోని బాకు నుంచి రష్యాలోని చెచెన్యాలోని గ్రోజ్నీకి బయలుదేరిన విమానం అది. ఆ సమయంలో విమానంలో మొత్తం డెబ్బై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. దట్టమైన పొగమంచు, ప్రతికూల వాతావరణం కారణంగా దీని దారి మళ్లించారు. కిర్గిజిస్తాన్లో అక్టౌ విమానాశ్రయంలోకి మళ్లించారు. అక్కడ ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ప్రయత్నించిన సమయంలో ఈ దుర్ఘటన సంభవించింది. అక్టౌ ఎయిర్పోర్టులోని ల్యాండ్ అవ్వడానికి ముందు పలుమార్లు ఈ విమానం గాల్లో చక్కర్లు కొట్టింది. చివరికి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి సంకేతాలు అందిన తరువాత ల్యాండ్ కావడానికి ప్రయత్నించింది. కానీ సాధ్యపడలేదు. క్రాష్ ల్యాండింగ్కు గురైంది. కొన్ని మీటర్ల ఎత్తులో ఉండగానే కుప్పకూలిపోయింది. భూమిని తాకిన వెంటనే పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో పలువురు ప్రయాణికులు దుర్మరణం పాలైనట్లు చెబుతున్నారు. ఇప్పటి వరకు ఎంతమంది మరణించి ఉండవచ్చనేది తెలియరాలేదు. సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది, స్థానిక పోలీసులు, విమానాశ్రయ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. విమానంలో ఉన్న డెబ్బై రెండు మంది మరణించి ఉండవచ్చని ప్రాథమికంగా అందిన సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.